ఒకే దేశం, ఒకే చట్టం, ఒకే రాజ్యాంగం, కానీ రెండు వేర్వేరు ప్రపంచాలు. అవును, మీరు విన్నది నిజమే. మనం గర్వంగా చెప్పుకునే మన భారతదేశంలో ఒక వింత పరిస్థితి ఉంది. ఒకవైపు రోజురోజుకి ఎవరెస్ట్ అంత ఎత్తుకు ఎదుగుతున్న దక్షిణాది రాష్ట్రాలు, మరోవైపు కోట్లాది రూపాయల నిధులు ఇస్తున్నా అట్టడుగునే ఉండిపోతున్న ఉత్తరాది రాష్ట్రాలు. మీకు తెలుసా, ఒక దక్షిణ భారతీయుడు సంపాదించే రూపాయిలో ఉత్తర భారతీయుడికి కనీసం పావలా కూడా రావట్లేదు. అసలు దక్షిణాది రాష్ట్రాలు ఇంత రిచ్ ఎలా అయ్యాయి? ఈ అభివృద్ధి వెనుక ఉన్న సీక్రెట్ మాస్టర్ ప్లాన్ ఏంటి? మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ముందుగా ఒక షాకింగ్ లెక్క చూద్దాం. దీన్నే ట్యాక్స్ కాన్ఫ్లిక్ట్ అంటారు. దక్షిణాది రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటకలు కేంద్రానికి ఒక రూపాయి పన్ను కడితే కేంద్రం తిరిగి ఇచ్చేది కేవలం నలభై నుంచి యాభై పైసలే. అదే బీహార్ రూపాయి కడితే వాళ్లకు తిరిగి ఇచ్చేది ఏడు రూపాయలు. అంటే మన కష్టంతో వేరే రాష్ట్రాలు బతుకుతున్నాయా? ఇది ఒక కోణం అయితే అసలు మన దగ్గర ఇంత డబ్బు ఎలా వస్తుంది? ఆర్బీఐ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డేటా ప్రకారం తెలంగాణ, కర్ణాటక తలసరి ఆదాయం దాదాపు మూడు పాయింట్ ఎనిమిది లక్షలు. బీహార్, యూపీ రాష్ట్రాలు కేవలం డెబ్బై వేల నుంచి తొంభై వేల మధ్యలోనే తలసరి ఆదాయం ఉంది. అంటే ఒక తెలుగు వ్యక్తి యావరేజ్ ఆదాయం ఒక బీహారీ కంటే ఐదు రెట్లు ఎక్కువ. ఇది ఒక రోజులో జరిగింది కాదు, దీని వెనుక ముప్పై ఏళ్ల తపస్సు ఉంది. చాలామంది అనుకుంటారు కేవలం IT కంపెనీల వల్లే సౌత్ ఇండియా బాగుందని. అసలు కారణం ఇక్కడ మనుషులు. ఎన్ఎఫ్హెచ్ఎస్ ఫైవ్ సర్వే ఏం చెబుతుందంటే దక్షిణాదిలో అక్షరాస్యత మరియు ఆరోగ్యంపై పెట్టిన పెట్టుబడే ఈరోజు మనల్ని రిచ్గా చేసింది. విద్య. కేరళ, తమిళనాడు, తెలుగు రాష్ట్రాల్లో తొంభైలలో స్కూళ్ల మీద ఫోకస్ పెట్టారు. ఫలితంగా స్కిల్డ్ లేబర్ తయారయ్యారు. అందుకే ప్రపంచంలోని ఏ పెద్ద టెక్ కంపెనీకైనా సీఈఓగా మన సౌత్ ఇండియన్సే ఉంటారు. ఆరోగ్యం. ఇక్కడ శిశు మరణాలు చాలా తక్కువ. ఒక మనిషి ఆరోగ్యంగా ఉంటేనే దేశం బాగుంటుందని మన పాలకులు ముందే గ్రహించారు. నీతి ఆయోగ్ రిపోర్ట్ ప్రకారం హెల్త్ ఇండెక్స్లో మొదటి ఐదు స్థానాల్లో సౌత్ స్టేట్స్ ఉంటే చివరి స్థానాల్లో నార్త్ స్టేట్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ ఇంకా మౌలిక వసతుల కోసం పోరాటం జరుగుతూనే ఉంది. సౌత్ ఇండియాకు ఉన్న పెద్ద వరం సముద్ర తీరం. గుజరాత్ నుంచి బెంగాల్ వరకు చూస్తే సౌత్ స్టేట్స్కి ఉన్న పోర్టుల ద్వారా ఎగుమతులు సులభం. అందుకే ఆటోమొబైల్స్, ఫార్మా, టెక్స్టైల్ రంగాల్లో మనం కింగ్స్ అయ్యాం. మరో ముఖ్యమైన పాయింట్ జనాభా నియంత్రణ. పంతొమ్మిది వందల డెబ్బైలోనే సౌత్ స్టేట్స్లో జనాభా తగ్గించడంపై సీరియస్గా పనిచేశాయి. జనాభా తక్కువ, సంపాదన ఎక్కువ, ఫలితంగా జీవన ప్రమాణాలు పెరిగాయి. కానీ నార్త్లో జనాభా పెరగటం వల్ల అక్కడ రీసోర్సెస్ సరిపోవటం లేదు. దీనికి తోడు తొంభైవ దశకంలో వచ్చిన పొలిటికల్ విజన్, హైదరాబాద్లో IT విప్లవం, బెంగళూరులో స్టార్టప్ కల్చర్, చెన్నైలో మ్యానుఫ్యాక్చరింగ్, ఇవన్నీ సౌత్ ఇండియాను ఒక ఎకనామికల్ పవర్ హౌస్గా మార్చేశాయి. మరి నార్త్ ఇండియా ఎప్పటికీ ఇలాగే ఉంటుందా అంటే లేదు. ఇప్పుడు అక్కడ కూడా మార్పు మొదలైంది. యూపీ, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాలు ఎక్స్ప్రెస్ వేలు, ఇండస్ట్రియల్ కారిడార్లతో దూసుకుపోతున్నాయి. కానీ ఇక్కడ ఒక ప్రమాదం ఉంది. జనాభా ప్రాతిపదికన ఎంపీ సీట్లు పెంచితే అభివృద్ధి చెందిన దక్షిణాది రాష్ట్రాల గొంతు పార్లమెంట్లో నొక్కేసే అవకాశం ఉంది. ఇది రాబోయే రోజుల్లో అతిపెద్ద చర్చాంశం కాబోతుంది. దక్షిణాది, ఉత్తరాది అనేవి రెండు రెక్కలు. భారతదేశం ఒక పక్షి అయితే దక్షిణాది, ఉత్తరాది అనేవి రెండు రెక్కలు. రెండూ బలంగా ఉంటేనే పక్షి ఎగరగలదు. ప్రస్తుతానికి దక్షిణాది రెక్క చాలా బలంగా ఉంది. సౌత్ ఇండియా పన్నుల వాటా గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అనాలిసిస్ కోసం మన Rabbit Talks Telugu ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.